ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నిర్మల్ జిల్లాలో కేజీబీవీ పాఠశాలలో ప్రమాదం, 11 మంది పరిస్థితి విషమం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. నిర్మల్ జిల్లా నర్సాపూర్ మండల కేంద్రంలో కేజీబీవీ పాఠశాలలో 11 మంది విద్యార్థులకు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. శుక్రవారం రాత్రి భోజనం చేసిన తర్వాత విద్యార్థులకు వాంతులు, విరేచనాలు అయ్యాయి. దీంతో అప్రమత్తమైన పాఠశాల సిబ్బంది బాధితులు విద్యార్థులను చికిత్స నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థులను తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఈ సంఘటన నిర్మల్ జిల్లా నర్సాపూర్ కేజీబీవీలో జరిగింది. 11 మంది నిన్న అనగా శుక్రవారం రాత్రి భోజనం చేసి తర్వాత విద్యార్థులు వాంతులు, విరోచనాలు కావడం, దాంతోపాటు ఆసుపత్రికి తరలించారు. ఇక విద్యార్థులు ఒక్కసారిగా తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇక్కడ పిక్చర్లో చూసుకోవచ్చండి మనకు. తెలంగాణలో అడుగడుగునా ఈ ఎన్నికల మూమెంట్ మొత్తానికి ఏదేమైనా కానీ ఈ మధ్యకాలంలో ఇలా జరగడం చాలా జరుగుతున్నాయి అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.